C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రజాసేవే ధ్యేయం, అభివృద్ధే లక్ష్యం. ఎన్నికల్లో మరోసారి ఆదరించండి. మాజీ కౌన్సిలర్ పట్లోల నీరజ బాలరెడ్డి. తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో పన్నెండవ వార్డును అభివృద్ధి చేస్తానని మున్సిపల్ మాజీ కౌన్సిలర్ పట్లోల నీరజ బాలరెడ్డి అన్నారు. గురువారం వార్డులో మహిళలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని కలుస్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్గా గెలిచి నమ్మకంతో ప్రజల సంక్షేమం, అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని గుర్తు చేశారు. మరోసారి పన్నెండవ వార్డు నుంచి పోటీ చేయడం జరుగుతుందని తెలిపారు. తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.